నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మొగలయ్య పట్ల ఆయన ఎపిసోడ్ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పుతోంది, కొంత చర్చనీయాంశంగా మారుతుంది, దుమారం కూడా రేపుతోంది. ఎందుకంటే ప్రధానంగా B R S party social media cheap tricks ఆ వ్యవహారంలో ప్లే చేసింది. అందుకు ఇవాళ ప్రభుత్వం నుంచి కూడా కొంత కౌంటర్ వచ్చినటువంటి పరిస్థితి. సో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఏం చేస్తుంది అంటే, ఒక ఆంగ్ల దినపత్రికలో ఆయన కూలి పని చేస్తూ వచ్చినటువంటి ఒక వార్తా కథనం, అట్లాగే ఆ వీడియోలు ట్విట్టర్ వేదికగా సోషల్ మీడియాలో హల్చల్ చేసినాయి. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని, ఆ వీడియోలను బేస్ చేసుకొని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయనకి ఎంతో ఆదరించింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం ఆయన్ని కూలిగా మార్చింది అని చెప్పే ప్రయత్నం, ఒక మసిపూసి మారాడికాయ చేసే ప్రయత్నం, ప్రజల్ని తప్పుదోవ పట్టించే చీప్ ట్రిక్స్ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. దానికి ఇవాళ ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కౌంటర్ వచ్చింది. ఎందుకంటే వాస్తవానికి కూడా మొగలయ్య ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఏంటనేది కూడా కొంత ఒకసారి పరిశీలించాలి. కాకపోతే ఏంటంటే కిన్నెర మొగలయ్యని కూడా రేవంత్ రెడ్డి ఏమీ నెగ్లెక్ట్ చేయాలి. సీఎం అయిన తర్వాత స్వయంగా కొండా సురేఖ మంత్రిగా ఉన్నారు, ఆమె స్వయంగా మొగలయ్యని అంటి పెట్టుకుని రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్లి రేవంత్ రెడ్డి గారి మీద కూడా కిన్నెర మొగలయ్య ఒక పాట పాడి వినిపించాడు. పెద్ద ఎత్తున అది వైరల్ అయింది. కానీ ఇవాళ ఇదే పద్మశ్రీ అవార్డు గ్రహీత కొంత మొగలయ్యకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేయడం లేదనే వార్త కొంత వివాదాస్పదం చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. అయితే అధికారుల స్థాయిలో చర్చకు దారితీసింది. ఎందుకంటే రెండేళ్లుగా ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడంతో కొంత దినసరి కూలీగా పనిచేసుకుంటున్నాడు అనేది ఆయన మాటల్నే ఉటంకిస్తూ ఆంగ్ల దినపత్రిక ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. సో ఇక రాష్ట్ర సర్కార్ కూడా దీంతో అప్రమత్తమైంది. ఈ కథనంలో కొంత వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు, మొగలయ్య చెప్పినట్టుగా పేర్కొన్నటువంటి అంశాలు కొంత వాస్తవ విరుద్ధం అంటూ కూడా రాష్ట్ర సాంస్కృతిక శాఖ డైరెక్టర్గా ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం, ప్రభుత్వం తరఫు నుంచి ఏ ఏ రూపాల్లో ఎలాంటి సహకారం అందించిందో కూడా కొంత వివరణల వివరాలన్నింటినీ కూడా ఆయన ఒక ప్రకటన రూపంలో వెల్లడించారు. దీంతో ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఆగడాలు, Congress పార్టీ ప్రభుత్వం మీద బీఆర్ఎస్ పార్టీ చిమ్ముతున్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా కౌంటర్గానే పరిగణించాలి. ఎందుకంటే రెండేళ్ల క్రితం ఆయనకు ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు మంజూరు అయినటువంటి నేపథ్యం, కొంత వృద్ధ కళాకారులకు ఇచ్చే పెన్షన్ కూడా ప్రతి నెల అందరూ అందుతున్నటువంటి అనే అంశాన్ని కూడా ఈ స్పష్టత ప్రభుత్వం నుంచి ఇచ్చారు. కానీ ప్రతి సందర్భంలో పన్నెండు మెట్ల కిన్నెర కళాకారుడి దర్శనం మొగలయ్యకు ప్రస్తుతం సహకారం అందిస్తూనే ఉందన్న విషయాన్ని కూడా ఆయన వివరించారు. అయితే నగదు ప్రోత్సాహక బహుమతిగా గత ప్రభుత్వంలోనే రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటిన ఆయనకు కోటి రూపాయల చెక్ ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందో అప్పటిని అప్పుడే అది ఆయనకి ఆయన ఖాతాలో అదే నెల పదో తారీఖే డిపాజిట్ అయిపోయిందనే అంశాన్ని కూడా ప్రభుత్వం చెప్పింది. అయితే అరుదైనటువంటి కళాకారుడుగా అంతరించిపోతున్నటువంటి కళను భవిష్యత్ తరాలకు అందించడానికి చేస్తున్నటువంటి కృషిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినప్పటికీ పద్మశ్రీ అవార్డుకి ఆయన పేరును గత ప్రభుత్వం సిఫార్సు చేసింది. డాక్టర్ హరికృష్ణ ఆ అంశాన్ని గుర్తు చేస్తుంది. అయితే అవార్డు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం తరఫున ప్రోత్సాహక బహుమతిని కూడా కోటి రూపాయలను ప్రకటించడంతో పాటుగా ప్రతి నెల కూడా కళాకారుల పెన్షన్ కూడా ఇస్తున్నట్లు కూడా ఇవాళ ప్రభుత్వం ప్రకటించింది. అయితే అప్పట్లోనే ఆ పది అదైతే కళాకారుల పెన్షన్ అప్పట్లోనే ప్రకటించారు. ఆ పెన్షన్ ఇస్తామన్న హామీ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై తొమ్మిది నుంచి ప్రభుత్వం ఒక G O one twenty two G O ప్రకారం జారీ చేసింది. ప్రతి నెల పదివేలు చొప్పున ఆయన బ్యాంక్ ఖాతాలో జమ చేసేలా కూడా నిర్ణయం తీసుకుందని కూడా డాక్టర్ హరికృష్ణ చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఉత్తర్వులు వెలువడినటువంటి మూడు రోజుల నుంచే ఖచ్చితంగా ఆ కార్యాచరణ కూడా మొదలైంది అని కూడా చెప్తున్నాడు. కానీ జూన్ ఇరవై ఇరవై ఒకటి నుంచి ప్రతి నెల ఆయన పదివేలు చొప్పున పెన్షన్ కూడా ప్రభుత్వం అందిస్తూ ఉన్నదని అనే విషయాన్ని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం నుంచి క్రమం తప్పకుండా సహకారం అందుతూనే ఉన్నా గత రెండేళ్లుగా అన్యాయమే జరుగుతుందనేది కూడా ఇవాళ మొగలయ్య చెప్పడం అది వాస్తవానికి విరుద్ధమనే ప్రకటనతో కొంత డాక్టర్ హరికృష్ణ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే మార్చి ముప్పై ఒకటో తేదీన కూడా ఆయనకి పదివేల రూపాయల పెన్షన్ మొగలయ్యతో పాటుగా మరో కళాకారుడు గుస్సాడి కనకరాజు కూడా జమ అయినట్లు కూడా ప్రభుత్వం తమ సోషల్ మీడియా ఖాతాల ద్వారా కూడా వివరణ ఇచ్చింది. దీంతో ఇవాళ ఒకవేళ ఆయనకు ఆ పదివేలు సరిపోక లేకుంటే ఇతరత్ర కారణాల వల్ల ఏమన్నా మరి ఆయన ఇంటి పనే చేసుకుంటున్నాడా లేకుంటే వేరే కూలి పని చేస్తున్నాడా పక్కన పెడితే, ఆయన ఒక స్పెసిఫిక్గా ఏ రీజన్తో ఆయన పని చేసుకుంటూ ఆ వీడియోలు హల్చల్ చేసినాయో లేకుంటే ఆంగ్ల దినపత్రిక ఎందుకు రాసిందో తెలియదు. కానీ వాస్తవానికైతే ప్రభుత్వం నుంచి ఆయనకి అందుతున్నటువంటి బెనిఫిట్స్ అన్ని అందుతున్నాయి. కానీ ఇవాళ దాన్ని గత ప్రభుత్వం ఆదరించింది. ఇప్పుడు అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకో Congress పార్టీకో ప్రభుత్వ విధి విధానాలను ఆపాదించాల్సినటువంటి అవసరం లేదు. కానీ గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారం కిన్నెర మొగలైకి ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది, ఆ పెన్షన్ వెళ్తూనే ఉంది. కానీ దాన్ని కొంత B R S party cheap tricks play చేసి కొంత ఎన్నికల్లో లబ్ధి పొందేటట్టుగా ఇవాళ కిన్నెర మొగలైని ఒక మానవతా దృక్పథంతో చేయాల్సినటువంటి పనిని కూడా ఇవాళ సోషల్ మీడియాలో తప్పుగా తీసుకెళ్లి చిత్రీకరించి కొంత ప్రజలతో ప్రజల్లో కొంత Congress పార్టీ ప్రభుత్వం మీద కొంత విషం జిమ్మేలాగా ప్రవర్తిస్తుంది. ఖచ్చితంగా ఇవాళ ఆ కుట్రను ఖచ్చితంగా కూడా భగ్నం చేస్తుంది. మరోవైపు ఏంటంటే ఖచ్చితంగా ఆ వివరాలు చూస్తుంటే నిజంగా వాస్తు విస్తుపోయే నిజాలే సంచలనంగా మారుతున్నాయి. For more videos please watch hashtag.